ఆదివాసులకు ఏజెన్సీ ప్రాంతంలో 100% ఉద్యోగ రిజర్వేషన్ కల్పించాలని, ఆదివాసీ ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ తక్షణమే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయాలని, మాతృభాష విద్యా వాలంటీర్ రెన్యువల్ చేయాలని, అలాగే అటవీ సంరక్షణ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం సవరణ చేసింది రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మన్యం బంద్ను ఆదివాసీ గిరిజన సంఘాలు నిర్వహిస్తున్నాయి. ఈ బంద్కి ప్రజలు స్వచ్ఛందంగా సహకరిస్తున్నారు. కానీ ప్రభుత్వమే కావాలని సమస్య పరిష్కారం చేయడం మానేసి బంద్ను భగ్నం చేసి గిరిజన ప్రజల్ని రెచ్చగొట్టే ఆహారాన్ని ప్రభుత్వం సృష్టిస్తుంది. అనేక ప్రాంతాల్లో అరెస్టులు, నిర్బంధాలు ప్రయోగించి ప్రభుత్వం ఈరోజు బంద్ని విఫలయత్నం చేయడం కోసం అనేక రకమైన ప్రయత్నాలు మొదలుపెట్టింది. అయినా గిరిజన ప్రజానీకం స్వచ్ఛందంగా ఎక్కువ మంది ప్రజలు ఈ బంద్కి సహకరిస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తక్షణమే ఆదివాసీ డిమాండ్ల పరిష్కారం కోసం సానుకూలంగా స్పందించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈరోజు జనరల్ డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించారు. అల్లూరి ఏజెన్సీలో సుమారు 1600 మంది బీఈడి చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారు. కానీ గిరిజనులకి కేటాయించిన కేవలసింది ఏడు పోస్టులు మాత్రమే కేటాయించారు. ఇక్కడ దాదాపు 6000 మంది డిగ్రీ చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారు. కానీ మెడికల్ డిపార్ట్మెంట్లో కానీ, లేదంటే విద్యాశాఖ డిపార్ట్మెంట్లో కానీ, ఇతర డిపార్ట్మెంట్లో భర్తీ చేసిన పోస్టుల్లో కేవలం 20-30 పోస్టులు మాత్రమే కేటాయిస్తున్నారు. అంటే వేలాది మంది, వందలాది మంది నిరుద్యోగులు ఉంటే వాళ్ళు కనీసం న్యాయం చేయాలని కనీసం ఇంగిత జ్ఞానం కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ముఖ్యంగా ఈరోజు గిరిజన సలహా మండలి, రాజ్యాంగం ప్రకారంగా ఏర్పడిన గిరిజన సలహా మండలి ఏవైతే ఉందో అది తీర్మానం చేసి 3 సంవత్సరాలు అయింది. చట్టబద్ధత కల్పిస్తామని తీర్మానం చేశారు. 370 ఆర్టికల్ D clause 1ని మనం సవరణ చేసి చట్టబద్ధత కల్పిస్తామని తీర్మానం చేశారు. కానీ టీఏసీ తీర్మానం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనీసం సానుకూలంగా ఆమోదించి దాన్ని నిర్ణయించి చట్టబద్ధత కల్పించడం కోసం ఏ రకమైన చర్య తీసుకోలేదు. కానీ గిరిజనులు వ్యతిరేకంగా ఉన్న బోయ వాల్మీకులను మాత్రం ఎస్టీ జాబితాలో చేర్పిస్తామని అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం పంపిస్తుందా? అంటే నా గిరిజనులు, నా ఆదివాసులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆదివాసులకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చానని చెప్తున్నాడు. ఉప ముఖ్యమంత్రి, ఎస్టీ కమిషన్ చైర్మన్ పోస్టులు ఇచ్చానని చెప్తున్నాడు. ఉప ముఖ్యమంత్రి పోస్టు నాలుక గీసుకోవడం కూడా పనికి రావట్లేదు గిరిజనులకి. ఈరోజు గిరిజన హక్కులు చట్టాలు నిర్వీర్యం అయిపోతుంటే ఉప ముఖ్యమంత్రి పోస్టు కానీ ఎస్టీ కమిషన్ పోస్టు కానీ ఇది కేవలం ఉత్సవ విగ్రహాల్లాగే ఉన్నాయి. ఇది ఒక రాజకీయ నిరుద్యోగులకు ఉపాధి కల్పించేలాగా ఉన్నాయి తప్ప ఇది గిరిజనులకు ఏ రకమైన శ్రేయస్కరమైనది కాదు, గిరిజనులకు ఏ రకమైన ప్రయోజనకరమైనది కాదు. కాబట్టి ఈ పదవులతో మాయ మాటలు చెప్పి గిరిజనులు మోసం చేసే ఈ ప్రభుత్వం తక్షణమే ఆదివాసీ డిమాండ్లు పరిష్కరించకపోతే రేపు ఎన్నికల్లో తప్పకుండా వైసీపీ పార్టీని ఓడిస్తాం. అలాగే కేంద్ర ప్రభుత్వం బీజేపీకి సపోర్ట్ చేస్తూ సుప్రీంకోర్టు తీర్పుని కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టులో సవాల్ చేయకుండా ఆదివాసులను మోసం చేసింది. కాబట్టి బీజేపీ వైసీపీని అలాగే బీజేపీ మిత్రపక్షాలైన టీడీపీ గుంపుని కూడా ఆదివాసీ ప్రాంతాల్లో ఓడించి ప్రజల్లోకి వెళ్తాం. ఈరోజు బంధు నిర్బంధం ప్రయోగించి విఫలయత్నం చేయవచ్చు, కానీ ప్రజల్లో మొత్తం అన్ని సంఘాలు అన్ని ప్రజానీకం మొత్తం వెళ్ళి వీళ్ళు బయట బండారం మొత్తం చెప్పి ప్రజలందరినీ సన్నద్ధం చేసి రాజకీయ పోరాటానికి కూడా సిద్ధమవుతామని చెప్పి సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.